మీకు రాజకీయ పార్టీ పెట్టే ఉద్దేశమే ఉంటే క్రైస్తవులు ఎంతమంది మీతో వస్తారనుకుంటున్నారు? లేదా పాస్టర్లు, క్రైస్తవ సమాజం ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు మిమ్మల్ని?
100లో ఒక 40% యాక్సెప్ట్ చేస్తారు. మిగిలిన 60%ని కూడా మేము మోటివేట్ చేసే ఆలోచన మాకుంది.
ఎందుకు మరి ఉన్న పలంగా ఈ రాజకీయ పార్టీల మీద ఎందుకు దృష్టి మళ్లించింది మీకు అంటున్నా?
ప్రవీణ్ పగడాల గారి విషయంలో అన్యాయం జరిగింది కాబట్టి ఏ ప్రభుత్వం మాతో నిలబడలేదు, ఏ పార్టీ మాకు న్యాయం చేయలేదు.
అధికారికంగా ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్ ఆ వ్యక్తి ఆల్కహాల్ తీసుకున్నాడు, చనిపోయిండు అని చెప్పిర్రు, డిక్లరేషన్ ఇచ్చేసి అయిపోయింది, మర్చిపోయినాం, అంత అయిపోయింది. ప్రవీణ్ పగడాల గారిని బేస్ చేసుకొని మేము పార్టీ పెడతాం, మాకు అన్యాయం జరిగింది అని అంటే మళ్ళీ అంటే మీరు
ఇప్పుడు వాళ్ళు దేవుళ్ళు కాదు కదా చెప్పింది నమ్మేయటానికి, మాకు కూడా ఒక సెన్స్ అనేది ఉంటుంది.
ప్రభుత్వాలు ఎట్లా నడుస్తాయండి? రాజ్యాంగబద్ధంగానే కదా పోలీస్ వ్యవస్థ అయినా లా వ్యవస్థ అయినా.
నేను ఇదే డిపార్ట్మెంట్, ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ గతంలో ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదా? ఎప్పుడు కల్పితాలు కట్టుకథలు చెప్పలేదా? చెప్పారు కదా, కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి కదా.
ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మందు అవుతాడని మీరే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పోలీసు ఇవ్వడంలో తప్పేముంది?
ఒకవేళ తాగితే కూడా ఆ రోజు ఆ స్థితిలో ఆ రీతిగా ఎవడు భూమి మీద ఎంతటి పచ్చి తాగుబోతు కూడా అలా తాగి ట్రావెల్ చేయడు. నేను అదే చెప్తున్నా, ఒకవేళ ఆయన తాగాలనుకుంటే అమెరికాకి వెళ్ళి తాగుతాడు, నోవోటెల్లో కూర్చొని తాగుతాడు, విజయవాడలో ఇన్నోటెల్లో కూర్చొని తాగుతాడు. రోడ్డు మీద తాగుతూ కింద పడుతూ లేస్తూ తాగటం ఏంటి? ఎవరు తాగడట్లా. అందుకు నేను ఆయన కాదంటాను. నేను అక్కడ.